హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో సాయంత్రం పూట ఏదైనా తినాలనిపిస్తూ ఉంటుంది. కొంచెం స్పైసీగా హెల్తీగా ఈ విధంగా స్పైసీ కాజు బిస్కెట్స్ని ప్రిపేర్ చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ హెల్తీ కూడా. పిల్లలకి ఎప్పుడైనా మారం చేస్తున్నప్పుడు ఇలాంటి రెసిపీస్ని చేసి పెట్టేసుకోండి. దీనికోసం అరకప్పు దాకా పెసరపప్పుని తీసుకోండి. శుభ్రంగా ఒకటి రెండు సార్లు శుభ్రంగా కడిగేసుకున్నాక తర్వాత ఒక గంట పాటు నానబెట్టేసుకోండి. నానబెట్టుకున్నానండి నేను ముందుగానే. చూడండి, పెసరపప్పు అనేది ఈ విధంగా నానాక ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోండి. వాటర్ లేకుండా ఈ పెసరపప్పునంతా కూడా దాంట్లో వేసుకొని రెండు పచ్చిమిరపకాయలు కూడా దాంట్లో వేసుకొని సాఫ్ట్గా బ్లెండ్ చేసుకుందాం. దీంట్లో వాటర్ యాడ్ చేయాల్సిన పని లేదండి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా తయారైపోతుంది. చూడండి, ఈ విధంగా వచ్చేసాక మనం ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకోండి. మిక్సింగ్ బౌల్లోకి రెండు కప్పుల గోధుమ పిండి తీసుకోండి. దాంట్లోనే టేస్ట్కి తగినంత సాల్ట్ని వేసుకొని పావు టేబుల్ స్పూన్ దాకా వాముని, అలాగే పావు టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, అలాగే చిటికెడు పసుపు వేసుకోండి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల నూనెను వేసుకోండి. ఏదైనా అన్ఫ్లేవర్డ్ ఆయిల్ని వేసుకోండి. ఇప్పుడు మనం ఇందాక మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ పెసరపప్పుని పేస్ట్ని కూడా దాంట్లో వేసేసుకొని పిండినంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. మనకి ఎక్కువ శాతము ఈ పెసరపప్పు వేసుకున్నాం కదా, ఈ పిండితోనే మనకి పిండి అంతా కూడా కలిసిపోద్దండి. మనం కొద్ది కొద్దిగా ఏమైనా అవసరమైతే వాటర్ని జీలకరిస్తూ పిండిని కలిపేసుకోండి. మనం చపాతీ పిండి కన్నా కూడా కొంచెం పిండి అనేది గట్టిగానే కలుపుకోవాలండి. దీన్ని మూత పెట్టేసి పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుందాం. పది నిమిషాలు అయ్యాక మూత తీసి ఒక మీడియం సైజు బాల్స్లా చేసుకోండి. చపాతీ ముద్ద కన్నా ఇంకో కొంచెం పెద్ద ముద్దలే చేసుకోండి. ఇప్పుడు మనం వీటిని చపాతీ రోల్ చేసినట్టు చక్కగా స్ప్రెడ్ చేసుకోండి. మనకి ఇక్కడ పొడిపిండి వేయకూడదండి, ఇలాగే స్ప్రెడ్ చేసుకోవాలి. మరీ పల్చగా అవసరం లేదండి. మీడియం సైజ్గా మనం స్ప్రెడ్ చేసేసుకున్నాక వీటిని మడుచుకోవాలి. ట్రయాంగిల్ షేప్ వచ్చే విధంగా వీటిని ఇలా మడుచుకొని మళ్ళీ స్ప్రెడ్ చేసుకోండి. ఎంత వీలైతే అంత కొంచెం మందంగా ఈక్వల్ సైజులో స్ప్రెడ్ చేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న వాటిని ఇలా చూడండి, ఈ విధంగా ఈ సైజులో ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు ఏదైనా క్యాప్ కానీ మూతని కానీ తీసుకోండి. ఇప్పుడు మనకి నార్మల్గా మందు సీసాల మీద చిన్న చిన్న మూతలు వస్తుంటాయి కదా, అలాంటి సీసాలైనా లేదా ఇలా చిన్న మూతలైనా తీసుకోండి. చక్కగా పిండిని ఒక పక్క నుంచి ఈ షేప్లో మనం వీటిని ఈ కప్పు సహాయంతో కట్ చేసుకోండి. చక్కగా మనకి ఈ కాజు షేప్లో వచ్చేస్తాయండి. ఇవన్నీ కూడా ఎంత వీలైతే అంత ఈ పిండినంతా కూడా చక్కగా మనం ఇలా కాజు షేప్లో చేసుకోవాలండి. మిగిలిన పిండి ఉంది కదా, మళ్ళీ రోల్ చేసుకొని స్ప్రెడ్ చేసుకోండి. చక్కగా అన్నీ ఇలా రెడీ చేసి పెట్టేసుకున్నాక డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టేసుకోండి. ఆయిల్ అనేది బాగా హీట్ అయ్యాక medium to low flame adjust చేసేసుకొని ఈ కాజు బిస్కెట్స్ని వేసేసుకొని ఫ్రై చేసుకోండి. గోధుమ పిండి వేసుకున్నాం కాబట్టి త్వరగా కలర్ చేంజ్ అయిపోతాయండి. అందుకనే medium to low flame adjust చేసేసుకుంటూ మంచి కలర్ వచ్చేదాకా క్రిస్పీగా ఫ్రై చేసుకోండి.
ఇలా అన్నీ ఫ్రై అయిపోయాక ఉన్న కాజు బిస్కెట్స్ అన్నీ కూడా సేమ్ ప్రాసెస్ ఫాలో అవుతూ మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. వీటన్నిటినీ కూడా మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని వేడిగా ఉన్నప్పుడే కొద్దిగా జీలకర్ర పొడి, టేస్ట్కి తగినంత సాల్ట్, కారాన్ని వేసేసుకొని బాగా టోస్ట్ చేసేసుకోండి. ఇప్పుడు వీటిని సర్వ్ చేసేసుకోవడమే అండి. దాదాపు పదిహేను రోజుల పాటు నిలవ కూడా ఉంటాయి. టేస్ట్ కూడా ఎటువంటి చేంజ్ ఉండదు, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా చూసి ట్రై చేసి ఎలా వచ్చిందో అనేది కామెంట్ రూపాన్ని తెలియచేయండి. మరెన్నో టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. నచ్చితే కనుక లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. Thank you for watching.